హనుమాన్ భక్తులపై అక్రమ కేసులు సమాజానికి సిగ్గుచేటు. ఆదిలాబాద్ జిల్లాలో ఒక భక్తి మార్గంలో ఉండి దీక్షలో ఉన్న హనుమాన్ భక్తులు ఓ నేత రాముణ్ణి కించపరిచే విధంగా మాట్లాడినందుకు శాంతియుతంగా నిరసన తెలిపితే హనుమాన్ భక్తులపై పోలీసులు అక్రమ కేసులు బనాయించారని, ఇది సమాజానికి సిగ్గుచేటని ఆదిలాబాద్ పార్లమెంట్ సభ్యులు గోడం నగేష్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇటీవల ఆదివాసీ గిరిజనులపై వందలాది మంది కర్రలతో, రాడ్లతో దాడులు చేస్తే ఇంతవరకు పట్టించుకోలేని పోలీసులు హనుమాన్ భక్తులపై అక్రమ కేసులు బనాయించడం ఏంటని ఆయన ప్రశ్నించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం వ్యవహరించిన తీరులోనే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వ్యవహరిస్తుందని అన్నారు. ఇటువంటి వారిని ప్రజలు క్షమించరని అన్నారు. శనివారం స్థానిక ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ముధోల్ ఎమ్మెల్యే రామారావు పటేల్, ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్లతో కలిసి ఆదిలాబాద్ ఎంపీ గోడెం నగేష్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు లాలా మున్నా, కృష్ణ యాదవ్, ఆదినాథ్, జోగు రవి, మహేందర్, వేదవ్యాస్, శ్రీనివాస్, రాజు, ప్రమోద్ తదితరులు పాల్గొన్నారు.
పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఈరోజు త్రీ not seven book చేసుకోవడం అంటే పోలీసులు కూడా వాళ్ళ వెంబడి ఉన్నట్టుగా భావించాలి. నిజంగా సిగ్గుచేటు ఇప్పటి వరకు కూడా, ఎందుకంటే ఒక నిరసన వ్యక్తం చేసినటువంటి దాంట్లో త్రీ not seven book చేసుకోవడం, మారణాయుధాలు ఉన్నాయని చెప్పేసి హనుమాన్ దీక్షాపరుల్ని, హిందువులని కించపరిచే విధంగా ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది, కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తూ ఉంది. జైనూరులో కూడా ఇందాక చెప్పినట్టుగా వేలాది మంది హిందువులపై దాడి చేస్తే ఇంకా చాలా మంది ఇంకా వాళ్ళకి దొరుకుతలేరంట, అప్స్టాండింగ్ అట. కానీ అదే భైంసాలో మాత్రం నిమిషాల్లో ఇళ్ళకి వెళ్ళి ఇంటి నుంచి.
మా హనుమాన్ దీక్ష సోదరులు అక్కడ నిరసన వ్యక్తం చేస్తే ఏవో ఎక్కడి నుంచి దాడులు చేసిందని వాళ్ళ మీద అక్రమంగా కేసు చేశారు. ఇప్పుడే మా సోదరుడు పాయశంకర్ గారు చెప్పారు, హనుమాన్ దీక్షలో ఉన్న వాళ్ళ దగ్గర గుడ్లు ఉంటాయా, హనుమాన్ దీక్ష ఉన్న వాళ్ళకు కట్టెలు ఉంటాయా, హనుమాన్ దీక్ష వాళ్ళ దగ్గర మాల జపం మాల ఉంటాయి. అంతా కూడా ఆలోచి ఆలోచించకుండా పోలీసులు చాలా ఇబ్బంది పెట్టి బెయిల్ రాకుండా ముప్పై ఐదు రోజుల నుంచి మా అడ్వకేట్స్ కానీ హైకోర్టులో ఎంత ఎంత కొట్లాడినా కూడా మా పోలీస్ డిపార్ట్మెంట్ సహకరించకుండా ఇంతకుముందు పది సంవత్సరాలు టీఆర్ఎస్ కేసీఆర్ ప్రభుత్వం ఉండే, ఇప్పుడన్నా కొంత ఈ కాంగ్రెస్ ప్రభుత్వంకు ఏమైనా బుద్ధి వస్తుందని అనుకుంటే దానికన్నా అది చోటాబాయి అయితే ఇది బడాబాయి తిరుగు వల్ల ఇంకా మా హిందువుల మీద దాడులు చేస్తున్నారు. ఖచ్చితంగా మేము పార్లమెంట్లో పార్లమెంట్లో మా సోదరులు ఏదైతే గోటాం నాగేష్ గారు ఉన్నారో వాళ్ళు కూడా అక్కడ క్వశ్చన్ ఇస్తారు. అదేవిధంగా మేము అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారికి ఒకటే చెప్తాము, అయ్యా హనుమాన్ దీక్షలో ఉన్న వాళ్ళు ఏదైతే జపమాల తీసుకున్నారో వాళ్ళు దాడులు చేస్తారా, వాళ్ళ దగ్గర గుడ్లు ఉంటాయా, ఆలోచించి కేసులు చేయాలా, ఈ కేసు ఏదైతే చేయాలి చేసిండ్రు అది అంతా విరమించాలని మేము మా పార్లమెంట్ అసెంబ్లీలో కూడా మా సో మన డిప్యూటీ లీడర్ లీడర్ ఏలేటి మహేశ్వర్ రెడ్డి అందరు కలిసి ఖచ్చితంగా దీని మీద క్వశ్చన్ ఆరాధి.
టీఆర్ఎస్ పార్టీ పరిపాలించినప్పుడు ఈ రాష్ట్రాన్ని హిందువుల మీద దాడులే కాకుండా వేలాది మంది మీద అక్రమంగా కేసులు బనాయించారు. ప్రభుత్వం మారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము అనుకున్నాం, గత టీఆర్ఎస్ ప్రభుత్వం తీరు ఈ ప్రభుత్వం వ్యవహారం చెయ్యదేమో, బాధితులు కాంగ్రెస్ పార్టీలో కూడా ఉన్నారు కదా, కొంత మానవత్వంగా ఆలోచించి ప్రభుత్వాన్ని నడుపుతారని మేము ఆలోచించాం. కానీ భైంసాలో ఒక ఎన్నికల ప్రచారంలో శ్రీరాముణ్ణి అవమానపరిచిందని దాని మీద మీరు సంజాయిషి చెప్పాలని శాంతియుతంగా హనుమాను భక్తులు నిరసన తెలియజేస్తే వారి మీద ఈ ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి పోలీసులు హనుమాను భక్తులంతా కూడా కోడిగుడ్లతో దాడులు చేసిండ్రని, రాళ్లతో దాడులు చేసిండ్రని, మారణాయుధాలతో చంపడానికి ప్రయత్నం చేసిండ్రని అక్రమంగా త్రీ not సెవెన్తో పాటు మిగతా బెయిల్ రాకుండా క్రిమినల్ కేసులు పెట్టి దాదాపు ముప్పై ఐదు రోజులు హనుమాన్ దీక్షా భక్తులను జైల్లో ఉంచింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ప్రజలంతా కూడా నవ్వుకునేటట్టు అసలు హనుమాన్ దీక్ష తీసుకున్నటువంటి భక్తులు ఆ దీక్షా సమయంలో కోడిగుడ్లను చేతిలో పడతారా, లేదా హనుమాన్ దీక్ష తీసుకున్నటువంటి భక్తుల చేతిలో వాళ్ళ చేతుల్లో జపమాల తప్పితే ఎటువంటి మారణాయుధాలు వాళ్ళు తీసుకొని తిరుగుతారా? చిన్న పిల్లలని చూడకుండా వాళ్ళ ఇళ్లల్లో ముసలి వాళ్ళు ఎక్కడా కూడా కనీస మానవత్వాన్ని పోలీసులు ప్రదర్శించకుండా ఇళ్లకెళ్ళి జబర్దస్తిగా తీసుకొని ఆ నిరసన కార్యక్రమంలో లేనటువంటి వాళ్ళ మీద కూడా జబర్దస్తిగా కేసులు బనాయించి కోర్టులలో బెయిల్ రాకుండా అడ్డగించి వాళ్ళందరికీ ఒక మానసిక క్షోభని మిగిలించే విధంగా ఈ ప్రభుత్వం ప్రయత్నం చేసింది.
మాకందరికి కూడా ఎన్నికల సమయం అది. ఎక్కడ నిరసన మేము తెలియజేద్దామన్నా ఎన్నికల కోడ్ ఉన్నదనే ఒక నిబంధన. ముప్పై ఐదు రోజులు ఏ పాపం చేయకున్నా కూడా జైల్లో ఉన్నటువంటి పరిస్థితి. భారతీయ జనతా పార్టీ పక్షాన ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
జయగురు జయగురు చెప్పు
ఏదైతే తప్పుడు కేసులు భైంసా హనుమాన్ దీక్ష భక్తుల మీద ఈ ప్రభుత్వం పోలీసులు అక్రమంగా కేసులు బనాయించిండ్రో వెంటనే వాటిని ఉపసంహరించుకోవాల.
అమ్మ, చెప్పు, మీటింగ్లో ఉన్నా చెప్పు.
చేయని తప్పుకు వాళ్ళ మీద నేరారోపణ చేసి ఏ భక్తులైతే బైండ్ ఓవర్ పేరు మీద ఆ రోజు పోలీస్ స్టేషన్లోనే ఉన్నారు, పోలీసు వాళ్ళ సమక్షంలోనే సంతకాలు పెట్టుకుంటా ఏరిండు, వాళ్ళు బయట కనీసం వెళ్ళలేదు కొందరు, వాళ్ళ మీద కూడా త్రీ not seven case పెట్టి ఇబ్బంది పెట్టిండ్రు. మేము ఒక డెలిగేషన్ ఈ మధ్యనే డీజీపీ గారికి దగ్గరికి వెళ్తా ఉన్నాం. గౌరవ పార్లమెంటు సభ్యులు గోడం నగేష్ గారి నాయకత్వంలో మేమంతా కూడా డీజీపీ గారి దగ్గరికి ఈ జిల్లాలో ఉన్నటువంటి, అదేవిధంగా మా ఫ్లోర్ లీడర్ అయినటువంటి మహేశ్వర్ రెడ్డి గారు, మేమంతా కూడా ఈ జిల్లాలో ఉన్నటువంటి శాసనసభ్యులం, అదేవిధంగా మిగతా ఉన్నటువంటి ముదోలు ఎమ్మెల్యే గారు రామారావు పటేల్ గారు, వారికైతే రామారావు పటేల్ గారు ఇది అన్యాయం, ఇది మంచి పద్ధతి కాదు, ప్రజాస్వామ్యంలో ఈ రకమైనటువంటి వ్యవహారం మంచిది కాదని అక్కడ ఉన్నటువంటి ఎస్పీ గారికి చెప్పే ప్రయత్నం చేసిన, ఐజీ గారికి చెప్పే ప్రయత్నం చేసిన, స్థానిక శాసనసభ్యులుగా వాళ్ళు అక్కడ ఉన్నటువంటి లా అండ్ ఆర్డర్ చెడిపోవద్దని, అందరినీ శాంతియుతంగా ఉండమని అందరికీ సందేశం ఇస్తూ పోలీసు వ్యవస్థకు రిక్వెస్ట్ చేసినా కూడా పోలీసు వ్యవస్థ కనుకరించలేదు. అందుకే జరిగినటువంటి విషయం మీద ఏ పోలీసు అధికారులైతే అత్యుత్సాహంతో ఆ రోజు టీఆర్ఎస్ ప్రభుత్వం చెప్పినట్టు చేసినట్టు గాని ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినట్టు కూడా కొందరు అధికారులు అత్యుత్సాహాన్ని ప్రదర్శిస్తా ఉన్నారు. జరిగినటువంటి విషయం మిగతా హిందువుల మీద ఎక్కడనో దాడులు జరుగుతాయి ఈ ప్రభుత్వానికి ఆలోచన రాదు. అదే ఇక్కడ జైనూరులో వందల మంది దాడులు చేస్తే దాని మీద మాట వరుస కూడా ఈ ప్రభుత్వం మాట్లాడలేదు. ఎటువైనా మీ త్రీ not సెవెన్లు మొత్తం వందల మంది వచ్చి ఆడోళ్ళు మగోళ్ళు చిన్నపిల్లలను చూడకుండా ఇళ్లలో గుంజి బట్టలన్నీ కూడా ఊడదీసి కొట్టే ప్రయత్నం చేస్తే కూడా ఈ పోలీసు వ్యవస్థ కనీసం కనుకరించలేదు, మాట్లాడలేదు. అదే హిందువులైతే నిరసన శాంతియుతంగా తెలియజేసిన మారణాయుధాలతోని దాడులు చేస్తాం చేసిండ్రని చెప్తారు, గుడ్లతోని దాడులు చేసిండ్రని చెప్తారు, రాళ్లతోని తలలు పగలగొట్టిండ్రని చెప్తారు. ఇది మంచి పద్ధతి కాదు. హిందువుల మీద దాడులు చేసినందుకే, హిందువుల మీద కక్షపూరిత రాజకీయాలు చేసినందుకే టీఆర్ఎస్ పార్టీకి ఏ గతి పట్టిందో తెలుసు. హిందువులతోని గోక్కున్నటువంటి వ్యక్తులు కానీ, వ్యవస్థలు కానీ, పార్టీలు కానీ ఇప్పటిదాకా రాజకీయంగా సమాధులవుతే వస్తున్నారు.
మీరు కూడా ఒక మానవతా దృక్పథంతో ఆలోచించండి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఈ జరిగినటువంటి సంఘటన మీద పూర్తిగా న్యాయ విచారణ జరిపి తప్పు చేసినటువంటి పోలీసుల మీద చర్య తీసుకోవాలా. ఎవరి మీదనైతే అన్యాయంగా కేసులు పెట్టిందో ఆ కేసులన్నీ కూడా ఎత్తివేయాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్.